Hello everyone, this is Babji from Babji Study Point. Friends, group D ఎగ్జామ్కి ఇంకా చాలా తక్కువ టైం అయితే ఉందండి. అయితే చాలామంది ఇప్పటికి బాగా చదివి ఉండొచ్చు, కొంతమంది యావరేజ్గా చదివి ఉండొచ్చు, కొంతమంది అయితే అస్సలు చదివి ఉండకపోవచ్చు. ఎవరైతే చెప్పిన ఈ మూడు కేటగిరీ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి క్లియర్గా వాచ్ చేయడమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరైతే బాగా చదువుకున్నారో, సిలబస్ బాగా కంప్లీట్ చేసి బాగా ప్రిపేర్ అయ్యాలో వీళ్ళు ఫుల్ లెంత్ టెస్టులు రాసేటప్పుడు వాళ్ళకి మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ బిట్వీన్లో వస్తున్నాయి. ఓకేనా? అలా వస్తుండడం వల్ల డిసప్పాయింట్ అవుతారు. నేను సిలబస్ అంతా చదివినప్పుడు కూడా, బాగా ప్రిపేర్ అయినప్పుడు కూడా ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ are sixty వరకు వస్తున్నాయి, ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు అనే దానికోసం కూడా ఈ వీడియోలో చెప్తాను. At the same time, sir యావరేజ్గా చదివాను ఇలాంటి వాళ్ళు కూడా ఫుల్ లెంత్ టెస్ట్లు రాసుంటారు, వాళ్ళకు కూడా థర్టీ టు ఫార్టీ వస్తాయి. వీళ్ళు ఏమనుకుంటారు, సో నేను కూడా బాగా ప్రిపేర్ అయితే మంచి మార్క్స్ తెచ్చుకునే దానికి ఛాన్స్ ఉంది, యావరేజ్గా ప్రిపేర్ అయినప్పుడు కూడా థర్టీ టు ఫార్టీ వచ్చాయి కదా. అలాగే అస్సలు ప్రిపేర్ అవనోడు కూడా ఎగ్జామ్ కానీ ఫుల్ లెంత్ టెస్ట్లు వంద మార్కులు కానీ రాస్తే maximum thirty to thirty five forty బిట్వీన్లో వస్తాయి. వాళ్ళకు కూడా ఒక ఆశ ఉంటుంది, ఏంటని, నేను ప్రిపేర్ అవ్వకుండానే థర్టీ టు ఫార్టీ మార్క్స్ తెచ్చుకుంటే ఇంకా బాగా కొద్దిగా ప్రిపరేషన్ చేసినట్లయితే ఖచ్చితంగా నేను కూడా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోగలను అనే ఆశలో ఉంటారు. సో వాళ్ళ కోసం నేను ఇక్కడ చెప్తున్నాను. మీరు అనుకున్నది నిజమే. ఇప్పుడు ఈ టైంలో నేను చెప్పిన ఈ మూడు కేటగిరీ స్టూడెంట్స్ ఎవరున్నారో వాళ్ళు ఈ టైంలో ఉన్న టైంలో సెవెంటీ ఫైవ్ ప్లస్కి ఎలా రీచ్ అవ్వాలి అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, బాగా చదివే వాళ్ళ కోసం ఒక మాట చెప్తా. ఇది చదివిన వాళ్ళ కోసం, అస్సలు యావరేజ్గా ప్రిపేర్ అయిన వాళ్ళ కోసం, ఫుల్గా ప్రిపేర్ అయిన వాళ్ళ కోసం ఇప్పుడు నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బాగా ప్రిపేర్ అవుతున్నారు కదా, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఫుల్ లెంత్ టెస్ట్ రాసినప్పుడు మ్యాక్సిమం మీకు బాగా ప్రిపేర్ అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ వస్తున్నాయి. కానీ మన టార్గెట్ ఏంటి, సెవెంటీ ఫైవ్. సార్ ఎన్ని టెస్టులు రాసినప్పుడు కూడా నేను సెవెంటీ ఫైవ్కి రీచ్ అవ్వట్లేకపోతున్నాను అని చెప్పి డిసప్పాయింట్లు అయితే ఉంటారండి. ఎందుకంటే అందరికీ మాట చెప్తున్నాను. నెక్స్ట్ బాగా చదివే వాళ్ళు కూడా, చదవని వాళ్ళు కూడా ఇది రాయొచ్చు టెస్ట్. చాలామందికి ఉన్న ప్రాబ్లమే ఇప్పుడు నేను డిస్కస్ చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మీకు ఫిఫ్టీ ఆర్ సిక్స్టీ వస్తున్నాయి, సెవెంటీ ఫైవ్ ప్లస్కి వెళ్ళాలంటే ఎన్ని టెస్టులు రాసినా వెళ్ళట్లేదు. కారణం ఏంటంటే మీరు ఎగ్జామ్ పేపర్ని అనాలిసిస్ చేయట్లేదు. అనాలిసిస్ అంటే ఏంది సార్? ఫర్ ఎగ్జాంపుల్ వంద మార్కులు నువ్వు ఎగ్జామ్ రాసావు, వంద మార్కులకి ఎగ్జామ్ రాస్తే నీకు ఒక ఫిఫ్టీ వచ్చాయి అనుకుందాం, అంటే ఇంకో ఫిఫ్టీ బిట్స్ నీకు రాలేదు. అయితే ఆ ఫిఫ్టీ బిట్స్ ఎందుకు రాలేదు అనేది నువ్వు అనాలిసిస్ చేయాలి. అంటే ఏంటి, ఫిఫ్టీ బిట్స్లో నీకు వచ్చిన బిట్స్ ఏమైనా చేయలేకపోయావా, లేదా రాంగ్ చేసావా పొరపాటున, లేకుంటే ఆ బిట్ యొక్క ఆన్సర్ నీకు తెలీదా, ఇలాంటివి అనాలిసిస్ చేయాలి. ఒకవేళ బిట్ యొక్క ఆన్సర్ తెలియకపోతే అది ఏ టాపిక్ నుంచి ఇచ్చారు, ఈ టాపిక్ నేను చదవలేదా, చదివినప్పుడు కూడా ఎందుకు ఆన్సర్ చేయలేకపోయాను అనే analysis important. At the same time మీరు ఏ బిట్ అయితే విడిచిపెట్టారు, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫస్ట్ మహిళా గవర్నర్ ఎవరు అని క్వశ్చన్ అడిగాడు అనుకోండి, కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, ఈ బిట్ నీకు ఆన్సర్ తెలియదు అనుకోండి, ఈ నాలుగు ఆప్షన్స్ కోసం ఖచ్చితంగా డీటెయిల్గా మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఆ బిట్కి రిలేటెడ్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ గవర్నర్ అంటే కింద ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ ఉంటుంది, ఫస్ట్ అలాగే ఫస్ట్ మహిళా ప్రైమ్ మినిస్టర్ ఉంటారు, అలాగే ఫస్ట్ గవర్నర్ ఉంటారు, అలాగే ఇలా నాలుగు ఆప్షన్లు కూడా దానికి రిలేటెడ్గా ఉంటాయి. కాబట్టి ఆ నాలుగింటి కోసం తెలుసుకోండి. ఎప్పుడైతే ఆ ఫిఫ్టీ బిట్స్ని మీరు అనాలిసిస్ చేస్తారో ప్రతి బిట్కి four options, fifty four jar two hundred bits మీరు తెలియకుండానే నేర్చుకున్నట్టు. మీరు ఈ విధంగా నేను చెప్పినట్టు ఏ బిట్స్ అయితే విడిచిపెడుతున్నారో ఆ బిట్స్ని నువ్వు అనాలిసిస్ చేయాలి. దీనికోసం టైం వేస్ట్ అని చెప్పి ఎవరైతే పక్కన పెడతారో మీ స్కోర్ అయితే పెరగదండి. ఎవరైతే క్లియర్గా దాన్ని ఫోకస్డ్గా పట్టుకుని ప్రిపేర్ అవుతారో, అంటే ఆ బిట్స్ తెలుసుకొని ఆ టాపిక్ నేను ఎందుకు చేయలేకపోతున్నాను, ఆ టాపిక్ మీద ఫోకస్ చేయాలని చెప్పి పర్టికులర్గా నీకు రాని టాపిక్ని ఫోకస్ చేసుకుంటూ ఆ బిట్స్ని మనం ఏవైతే విడిచిపెట్టేసిన బిట్స్ని అలా నువ్వు అనాలిసిస్ చేసుకెళ్తే ఒక పది ఫుల్ లెంత్ టెస్ట్లు అయినప్పటికీ నీ స్కోరు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ, సిక్స్టీ నుంచి సెవెంటీకి అలా పెరుగుతూనే ఉంటుంది. అలా అనాలిసిస్ చేయకుండా నువ్వు ఎన్ని టెస్టులు రాసినప్పుడు కూడా నీ స్కోర్ ఎప్పుడు కూడా ఫిఫ్టీ నుంచి సిక్స్టీ వరకే ఉంటుంది. అలానే ఇంకో పాయింట్, నెక్స్ట్ ఎవరు ఇంతవరకు చదవలేదు అంటే మెయిన్ నేను ఇంకేం చెప్తున్నానంటే బాగా చదివే వాళ్ళ కోసం, చదవని వాళ్ళ కోసం, యావరేజ్గా చదివిన వాళ్ళ కోసం మీరు ఒక టాపిక్ మీద ఫుల్ గ్రిప్ రావాలమ్మా, ఫుల్ గ్రిప్. ఎందుకంటే చాలామంది టాపిక్ మీద పూర్తిగా పట్టున్నప్పుడు కూడా ఫుల్ లెంత్ టెస్ట్లో తక్కువ మార్కులు వస్తున్నాయి. ఎందుకంటే టాపిక్ మీద నీకు ఐడియా ఉంది, ఆ టాపిక్ మీద నీకు పూర్తిగా ఐడియా ఉన్నప్పుడు కూడా బిట్స్ ఆన్సర్ చేయలేకపోలేకపోతున్నావు అంటే నువ్వు ప్రాక్టీస్ చేయట్లేదు. అందుకే నేను చెప్తున్నాను, ప్రతి టాపిక్ కూడా ఆ టాపిక్ ఫినిష్ అయిన వెంటనే కూడా ఆ టాపిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ నువ్వు చేస్తే మంచిది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ, విద్యుత్ అనే టాపిక్ ఉంది. విద్యుత్ అనే టాపిక్ నేను లాస్ట్ వీడియోలో జనరల్ సైన్స్ అనేది టెక్స్ట్ బుక్లో, గవర్నమెంట్ టెక్స్ట్ బుక్లో ఎక్కడెక్కడ ఏ పేజ్ నుంచి చదవాలనేది నేను క్లియర్గా చెప్పాను. కాబట్టి లాస్ట్ వీడియో వాచ్ చేయండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ అనే టాపిక్ చదువుకున్నారు. నాకు ఎలక్ట్రిసిటీ బాగా వచ్చేసింది సార్, ఏ బిట్ అయినా చేయగలను సార్ అంటారు. బిట్లకి వెళ్ళేటప్పుడు తప్పు చేస్తున్నారు. Because of subject రావడం వేరు, నువ్వు బిట్ చేయడం వేరు. సబ్జెక్ట్ వచ్చినంత మాత్రమే బిట్ ఎగ్జాక్ట్లీ చేయలేవు. మరి ఎప్పుడు ఎగ్జాక్ట్లీ చేయగలను సార్ అంటే సబ్జెక్ట్ నేర్చుకున్న తర్వాత ఆ టాపిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ఎక్కువ ఎవరు చేస్తారో వాళ్ళకి సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. ఓకే, ఎప్పుడైతే గ్రిప్ వస్తుందో బిట్ అనేది నువ్వు తప్పు చేయకుండా ఉంటావు. ఇలా ప్రతి టాపిక్ మీద మనకున్న సిలబస్లో ప్రతి టాపిక్ మీద నీకు టాపిక్ ఫినిష్ అయిన వెంటనే నువ్వు హోల్డ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంతవరకు నేను ఏమీ చదవలేదు సార్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రీజనింగ్కి వద్దాం. రీజనింగ్లో మనకి ఒక థర్టీ టాపిక్స్ ఉంటాయి అనుకోండి. ఆ థర్టీ టాపిక్స్ చేయడానికి మ్యాక్సిమం నువ్వు గట్టిగా కష్టపడితే ఒక ఎయిట్ డేస్లో ఫినిష్ చేసేవచ్చు. మొత్తం టాపిక్స్ అని ఫినిష్ చేసేవచ్చు. టాపిక్ ఫినిష్ చేస్తే అయిపోయినట్టు కాదు, ఆ టాపిక్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. సో దానికోసం నేను ఏం చేస్తానంటే బాగా చదివినా చదవకపోయినా ఎవరైతే బాగా చదివారో వీళ్ళందరి కోసం నేను ప్రత్యేకంగా టాపిక్ టెస్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ టాపిక్ టెస్ట్లు మీరు బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు స్కోర్ పెరిగే అవకాశం ఉంటుందండి. గ్యారంటీ షూర్ అండి. నేను ఒకటే మాట చెప్తాను, ప్రాక్టీస్ లేకపోతే నువ్వు ఎంత బాగా చదివినప్పుడు కూడా, నీకు ఎంత సబ్జెక్ట్ ఉన్నప్పుడు కూడా నీకు తక్కువనే వస్తాయి. నువ్వు ఎన్ని ఫుల్ లెంత్ టెస్టులు రాసినప్పుడు కూడా నీకు ఒక టాపిక్ మీద గ్రిప్, పూర్తి ప్రాక్టీస్, నువ్వు ప్రతి టాపిక్ని ఎక్కువగా ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫుల్ లెంత్ టెస్ట్ రాయి, ఖచ్చితంగా నీకు మార్క్స్ స్కోర్ అనేది అమాంతంగా పెరుగుతుంది. ఎందుకంటే ఆ టాపిక్ మీద పూర్తి గ్రిప్ వస్తుంది. అందుకే నేను ప్రతి టాక్ టాపిక్ మీద అన్లిమిటెడ్గా గ్రూప్ డి కోసం ప్రత్యేకంగా బిట్స్ తయారు చేశాను. ఇది కేవలం నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. ఇందులో అన్ని టాపిక్స్ ఉంటాయండి. Arithmetic, reasoning, general science, general knowledge. సుమారుగా ఇప్పటి వరకు ఎయిట్ హండ్రెడ్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా అప్లోడ్ అవుతూనే ఉంటాయి, అప్ టు ఎగ్జామ్ డేట్ వరకు అప్లోడ్ అవుతుంటాయి. ప్రతి బిట్ కూడా క్లియర్గా అక్కడ కిందన మీరు సొల్యూషన్ కూడా ఉంటుంది. అంటే బిట్ మీరు కంప్లీట్ అయిపోయిన తర్వాత, టెస్ట్ కంప్లీట్ అయిన తర్వాత సొల్యూషన్ కూడా ఉంటుంది. వీడియో సొల్యూషన్ కాదు, రిటర్న్ సొల్యూషన్ ఉంటుంది. మ్యాథ్స్ కూడా, అర్థమెటిక్ కూడా ఓన్గా, అంటే ఏదైతే మనం హ్యాండ్ రిటర్న్లో క్లాస్లో ఏదైతే షార్ట్ కట్ చెప్తున్నా ఆ షార్ట్ కట్ మాత్రమే మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది. ప్రతి టాపిక్ కూడా చాలా టెస్ట్లు అప్లోడ్ అయినా మీరు కావాలంటే యాప్ ఓపెన్ చేసి ఒకసారి చూడండి ఎన్ని టెస్టులు ఉన్నాయనేది. మీరు టెస్టులు రాస్తే మీకు గ్రిప్ అనేది బాగా వస్తుందండి. ఎప్పుడైతే టెస్ట్ మీద గ్రిప్ వస్తుందో అప్పుడు నువ్వు ఫుల్ లెంత్ టెస్ట్ రాయి, ఖచ్చితంగా నీకు బాగా స్కోర్ పెరుగుతుంది. నేను ఇప్పుడు ఎవరైతే ఇంతవరకు చదవలేదో, యావరేజ్గా చదివారో వాళ్ళు కూడా ఏం చేయాలంటే ఒక టాపిక్ తీసుకొని మార్నింగ్ ఆ టాపిక్ అంతా ప్రిపేర్ అయ్యి ఈవినింగ్ ఆ టాపిక్ మీద ఒక పది టెస్టులు ఉంటే పది, పదకొండు ఉంటే పదకొండు కంప్లీట్గా రాయండి. అప్పుడు రాసేటప్పుడు నువ్వు అక్కడ వంద బిట్లు ఉంటే వంద బిట్లలో టాపిక్ బాగా చదివినప్పటికీ ఒక అరవయో డెబ్బై చేసి ఉంటావు. మిగతా బిట్స్ ఏవైతే ఉంటాయో దాని ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఎందుకు విడిచిపెట్టేశాను, నువ్వు చదవలేదా, దాని మీద నీకు గ్రిప్ రాలేదా అనేది నువ్వు అనాలిసిస్ చేయాలి. అట్లా అనాలిసిస్ చేసినట్లయితే టాపిక్ మీద ఎప్పుడైతే గ్రిప్ వస్తుందో అప్పుడు ఫుల్ లెంత్ టెస్ట్ల మీద నీకు స్కోర్ పెరుగుతూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఎక్కువ ప్రాక్టీస్ చేయవో అప్పుడు మార్క్స్ నీకు ఎప్పుడు పెరగవండి. ఒకటే లాజిక్, మోర్ ప్రాక్టీస్. నేను ఎప్పుడు ఒకటే మాట చెప్తాను, ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత బెటర్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట అండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు గ్రౌండ్లో కానీ నేను విడిచిపెట్టాను అనుకోండి, ఒక hundred metres hundred metres running వేయమని చెప్పాను అనుకోండి, నువ్వు ఫ్రెషర్ అనుకోండి, నువ్వు hundred metres maximum fifteen to sixteen సెకండ్లో వేయగలవు అట్ the same ఇప్పుడు విడిచిపెట్టినట్లయితే. అయితే రేపటికి నువ్వు హండ్రెడ్ మీటర్స్ని టెన్ సెకండ్లో వేయగాలి, వేయగలవా? వేయలేవు. ఎందుకంటే ఫిఫ్టీన్ సెకండ్ నుంచి టెన్ సెకండ్కి టైం రెడ్యూస్ అవ్వాలంటే నువ్వు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఒక త్రీ టు ఫోర్ మంత్స్ ఆ రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తే నువ్వు ఫిఫ్టీన్ సెకండ్ నుంచి ట్వెల్వ్ సెకండ్కి, ట్వెల్వ్ సెకండ్ నుంచి లెవెన్ సెకండ్కి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంటే అక్కడ టైం తగ్గాలంటే మోర్ ప్రాక్టీస్. నేను కూడా అదే చెప్తున్నాను, నువ్వు ఎప్పుడైతే ప్రాక్టీస్ ఎక్కువ ఉంటుందో, చాలామంది చేస్తున్న తప్పదే, బాగా చదివేస్తారు, అన్ని టాపిక్స్ ప్రిపేర్ అయిపోతారు, అన్ని టాపిక్స్ నాకు వచ్చేసాం అనుకుంటారు, కానీ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు తప్పులు చేస్తారు. అక్కడ తప్పులు చేయకూడదండి. ఇక్కడే మనం ఏం తప్పులు చేస్తున్నామో తెలుసుకుని వెళ్తే అక్కడ ఏ తప్పు చేయం. కనుక మీరు మోర్ ప్రాక్టీస్ అయితే చేయండి. అలా మోర్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ తక్కువ టైంలో మీరు మార్నింగ్ సిలబస్ని స్పీడ్గా చదివేసి ఈవినింగ్ దానికి సంబంధించిన టెస్టులు రాసుకున్న తర్వాత సిలబస్ ఫినిష్ చేసిన తర్వాత అప్పుడు నువ్వు ఫుల్ లెంత్ టెస్టులు స్టార్ట్ చేయి, నీకు స్కోర్ అయితే ఎక్కువ పెరుగుతుంది. ఒకవేళ మీకు ఈ టెస్ట్లు ఏమైనా కావాలనుకుంటే ఆ డిస్క్రిప్షన్ బాక్స్లో మనం దీని యాప్ లింక్ ఇస్తున్నాను. అలాగే లాస్ట్ వీడియో కూడా జనరల్ సైన్స్ మీద డీటెయిల్గా వీడియో చేశాను, అది కూడా చూడండి. ఇవన్నీ మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంకా దీని మీద మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్లియర్గా మీకు దేని మీద వీడియో కావాలంటే మీ మీ వైపు నుంచి చాలా క్లియర్గా నేను వీడియో చేయగలను. కనుక ఈ టాపిక్ టెస్టులు రాయండి. ఈ టాపిక్ టెస్ట్ రాసిన తర్వాత మీ స్కోర్ అయితే అద్భుతంగా పెరుగుతుందని నా ఆలోచన. అలాగే ప్రతి బిట్ కూడా చాలా డీటెయిల్గా కవర్ చేయడం జరిగింది, ప్రతి టాపిక్ కూడా. ఇంకా బిట్స్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఓకే, సో ఇది కంప్లీట్గా స్టూడెంట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్. ఇదేదో నాకు ఉపయోగపడుతుందని నేను పెట్టలేదు, కంప్లీట్గా స్టూడెంట్కి ఉపయోగపడే ప్రోగ్రామ్ కాబట్టి ఇది ప్రాక్టీస్ చేస్తే బెటర్ అని నా ఉద్దేశం. ఒకవేళ ఎగ్జామ్ టైం కానీ మనకి ఎక్కువగా పెరిగిందనుకోండి, సో అది మనకి బెటర్ టైం, అడ్వాన్స్ టైంగా యూటిలైజ్ చేసుకుందాం. ఇప్పటి వరకు ఈ ఉన్న టైంని ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే మీకు స్కోర్ పెరిగే అవకాశం ఉందమ్మా. ఓకే అమ్మా, thank you, bye అమ్మా.